హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రాజీవ్ యువ వికాసానికి పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే విడుదల చేయనున్నారు. జూన్ రెండు తారీఖున ఈ అమౌంట్ విడుదల చేస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. జూన్ రెండు తారీఖున వెయ్యి కోట్ల రూపాయలు విడుదల. తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకం కింద వచ్చే నెల రెండు తారీఖున వెయ్యి రూ వెయ్యి కోట్ల రూపాయలను మంజూరు చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తెలియజేయడం జరిగింది. అచ్చంపేట సభలో మాట్లాడుతూ ఇవాళ ప్రారంభించిన ఇందిరా జల వికాసం ఆరంభం మాత్రమేనని, రాబోయే రోజుల్లో అనేక సంక్షేమ పథకాలు కూడా అమలు చేయబోతున్నామని ఆయన తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, దానిని గుండెల్లో పెట్టుకొని కాపాడుకోవాలని ఆయన ప్రజలను ఉద్దేశించి వ్యాఖ్యానించడం జరిగింది. సో ఎవరైతే రాజీవ్ యువ వికాసం పథకానికి ఎంపిక అయ్యారో వాళ్ళందరికీ ఈ వెయ్యి కోట్ల రూపాయలనైతే పంపిణీ చేయనున్నారు. అంటే జూన్ రెండు తారీఖున ఈ పథకానికి సంబంధించిన విడుదల నిధులు విడుదల చేస్తారు. ఆ తర్వాత లబ్ధిదారుల అకౌంట్లకు అయితే అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేయనున్నారు.